బే ఏరియాలో తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా Consulate General of India Srikar Reddy హాజరై అభినందనలు తెలిపారు.
సో తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంకి మన consulate general of India doctor Srikar Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీరు అంటే టీడీఎఫ్కి అటెండ్ అయ్యారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
ఈరోజు ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియా మిల్పిటాస్లో ఇక్కడ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం వారు సిల్వర్ జూబ్లీ ఇక్కడ జరుపుకుంటున్నారు. ఇందులో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇది మన ప్రొఫెసర్ జయశంకర్ గారి స్ఫూర్తితో ఇది స్థాపించారు. ఇక్కడ మన ప్రవాస భారతీయులు అలాగే ప్రవాస తెలంగాణ వారు ఇక్కడ వారి అభివృద్ధికి, అలాగే ఇక్కడ కల్చర్ ప్రమోషన్ అంటే మన పండుగల, బతుకమ్మ పండుగ లాంటి సెలబ్రేషన్ కాకుండా ఒక తెలంగాణ అభివృద్ధిలో కూడా పాల్పంచుకోవడానికి చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు.
సో టీడీఎఫ్కి అటెండ్ అయ్యారు, తను ఎవరో కాదు, ఎమ్మెల్సీను తర్వాత ప్రొఫెసరు. సో మనతో పాటు ఉన్నారు కోదండరామ్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, సో వెరీ హ్యాపీ మీరు యూఎస్కి వచ్చారు, మీకు ఏమనిపిస్తుంది అండి టీడీఎఫ్లో?
చాలా ఏళ్లతో అనుబంధం ఉంది. ఎందుకంటే పుట్టినప్పుడు నేను అప్పుడు రాలేదు, కానీ 2007-8 నుంచి నిరంతరం వాళ్ళ కార్యక్రమాలకు వస్తున్నా, దశాబ్ది ఉత్సవాలకు కూడా వచ్చిన. అప్పటి నుంచి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అనేక ఘట్టాలలో వాళ్ళతో కలిసి పనిచేసినాం. తెలంగాణ ఉద్యమము తీవ్రంగా సాగినప్పుడు నిరంతరం వాళ్ళ ఒక సహకారం కూడా మాకు దొరికింది. అటు తర్వాత తెలంగాణ అభివృద్ధి కోసం ప్రణాళికల రూపకల్పనలో కూడా సమన్వయంతో సాగుతూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రావటం, చాలామంది చాలా కాలం తర్వాత వస్తున్నానే కూడా చాలామందిని కలుసుకోవటం, తర్వాత పాత మిత్రులతో మళ్ళీ ఒకసారి వాళ్ళందరినీ సమావేశంలో కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది.
మనతో పాటు ప్రెసిడెంట్ శ్రీనివాస్ మణికొండ ఉన్నారు. First of all and congratulations, 25 years silver jubilees జరుపుకుంటున్నారు. చూస్తుంటే అసలు ఎంతమంది వచ్చారంటే మన తెలంగాణ వాళ్ళు కాకుండా అందరు వచ్చారు. మీ మాటల్లో మీరు చెప్పండి, తర్వాత టీడీఎఫ్కి మీరు ఏమేమి సేవలు చేశారు?
సుగుణ గారు, thank you very much. మొట్టమొదటిగా మేము టీడీఎఫ్కి ఈ పర్టికులర్ కన్వోకేషన్ 25 సంవత్సరాల నిండిన సంవత్సరం కాబట్టి ఈ కన్వోకేషన్ చేస్తూ ఉన్నాం ఇక్కడ మిల్పిటస్లో. అందులో భాగంగానే మేము చాలా ప్రాజెక్ట్స్ ఏవైతే చేసినామో అవన్నిటిని కూడా షోకేస్ చేస్తూ ఉన్నాం. Tonight is a banquet night, so all the guest, అందరు గెస్ట్లు వస్తారు. గెస్ట్లు వచ్చినాక awards and then ceremony would be there, and then all the speeches and then chief guest speeches would be here. After that, దాని తర్వాత మేము దాంట్లోనే భాగంగా కొన్ని ప్రాజెక్ట్స్ చేసినాము. ఎందుకంటే those are అన్నీ కూడా ఏంటిదంటే సిగ్నేచర్ ప్రాజెక్ట్స్.
పర్టికులర్గా మనం పోతా ఉంటుంటే టీడీఎఫ్ జై కిసాన్ అనే ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ మనకు. అది జై కిసాన్ తర్వాత వచ్చేది మాకు సైన్స్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనేది. ఇది సిగ్నేచర్ ప్రాజెక్ట్. కరెక్ట్గా దీన్ని ఉపయోగించి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఇది 600 and crore project, 600 crore rupees project. ఇది ఎంటైర్ తెలంగాణలో ఉన్న స్కూల్స్కి practical labs for kids, high school స్టూడెంట్స్కి ఇవ్వాలనే తపనతో ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ని తీసుకున్నాము. ఇదొక పెద్ద యజ్ఞంలాగా ఈ ప్రాజెక్ట్ని తీసుకున్నాము. దాని తర్వాత ఇంకొక ప్రాజెక్ట్ వచ్చేసి వనితా చేయూత. వనితా చేయూతలో వనితలకి, పర్టికులర్లీ రూరల్లో ఉన్న వనితలకి ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంచుమించు 100, 150 నుంచి వాళ్ళకి stitching and then other activities వాళ్ళకి చేస్తూ ఉన్నాము. వాటికి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ఆ ట్రైనింగ్ తోటి అట్లీస్ట్ మహిళకి ఒక ట్రైనింగ్ అయ్యి తను సంపాదిస్తుంది అని చెప్పానంటే ఆ ఇల్లు 100% చక్కబడుతుంది, నిలబడుతుంది అనే ఆ నినాదంతో వాళ్ళకి చేయూతగా తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నిల్చుంది. ఇప్పుడు ఇక్కడ మా తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నినాదం తన్ మన్ ధన్ అనేది. తన్ మన్ ధన్ అనేది అదొక నినాదం. ఆ దాంట్లోంచి పుట్టుకొచ్చినాయే ఇవన్నీ ప్రాజెక్ట్స్. మొత్తం అన్ని 5 ప్రాజెక్ట్స్ అని ఇప్పుడు నేషనల్ ప్రాజెక్ట్స్. ఇవాళ కూడా 5వది మేము స్టార్ట్ చేయబోతున్నాము. కాబట్టి we always want everyone support. అందరికీ ఇది TDF board members, past members కానీ, past presidents, chairmans, grand patrons, patrons అందరికీ this is a great moment and then I really congratulate each and every member of Telangana Development Forum.
మనతో పాటు పాస్ట్ ప్రెసిడెంట్ కవిత చెల్ల గారు ఉన్నారు.
టీడీఎఫ్ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అంటే ఇది డెవలప్మెంట్ మా పేరులోనే ఉంది. అభివృద్ధి కార్యక్రమాల కోసమే. మేము వేరే నేషనల్ ఆర్గనైజేషన్ లాగా కల్చరల్ ఎక్కువ మేము దృష్టి పెట్టము. ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమం చేయాలనే మా ధ్యేయం. సో ఆ ఉద్దేశంతో నేను ఈ ఆర్గనైజేషన్కి రావడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్. జయశంకర్ సారు వాళ్ళ విజను అవన్నీ చూస్తే నాకు బాగా అనిపించింది. సో నాకేంటంటే మనం ఊర్లలో వెళ్ళి వాళ్ళకి ఏదన్నా చేస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. మన పిల్లలకి మనం ఏమిచ్చినా వాళ్ళకి అంత సంతోషం చూపలేరు. సో చిన్న వాటర్ ప్లాంట్లు ఇచ్చినా, వాళ్ళకి టీవీలు ఇచ్చినా, డిజిటల్ లెర్నింగ్ ఇచ్చినా, వాళ్ళకి దున్నడానికి ఇత్తనాలు ఇచ్చినా, ఏవి ఇచ్చినా కూడా I felt so happy.
మనతో పాటు డాక్టర్ గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అంటే దీనికి టీడీఎఫ్కి ఫౌండర్ మెంబర్ అనమాట. తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఎంతమంది మీ వాళ్ళందరూ టీడీఎఫ్ తరఫున అందరూ ఎంతమంది వచ్చి అటెండ్ అవుతారు, మీకు ఏమనిపిస్తుంది?
It is a happy moment to celebrate 25 years of our TDF function, and we need to reorient ourselves, the future challenges, and we would like to take this opportunity to communicate with NRI community, Telugu NRI community in this country.
That is our intention, focus that is coming out of this conference.
So board of director Indra Reddy మనతో పాటు ఉన్నారు. చెప్పండి ఇంద్రారెడ్డి గారు, మీరు అక్కడి నుంచి దూరం నుంచి వచ్చారు, వేరే ఈస్ట్ కోస్ట్ నుంచి. మీరు ఇంతమందిని చూస్తుంటే మీ టీడీఎఫ్ అందరు ఫ్రెండ్స్ని కానీ, అంత ప్రెసిడెంట్ కానీ, తర్వాత చైర్మన్ కానీ చూసి ఏమనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. మొట్టమొదట నమస్కారం అందరికీ, TV9 ప్రేక్షకులకి అందరికీ. నా పేరు ఇందిరా శ్రీరామలీల ఫ్రమ్ న్యూ జెర్సీ. నేను గత టర్మ్లో ట్రెజరర్గా ఉన్నాను. ఈసారి I'm on the board, trustee. చాలా చాలా గర్వంగా ఉంది. కవిత గారు చెప్పినట్టు it's just an immense joy serving the people in India, being on the team and reaching out to various projects. I wish ఇంకా నాకు సమయం దొరకాలి అని అనుకుంటున్నాను to give more to the communities.
Telangana development forum chairman Murali గారు ఉన్నారు. సో మురళి గారు, మీరు చెప్పండి అండి.
అందరికీ నమస్కారములు. నా పేరు మురళీ చింతలపాని. నేను న్యూజెర్సీలో ఉంటా. Telangana Development Forum one of the founding members. Currently I'm the chairman of TDF USA. We are so happy to celebrate Silver Jubilee event in San Francisco area, and we are doing so many projects back home. Our primary goal is development of Telangana, lobbying for policy of Telangana empowerment to benefit the common man. And we are doing a lot of major projects back home, support to some of the educational initiatives.
Hello, నమస్తే అండి. నా పేరు మనోహర్ రెడ్డి ఎడ్మా. నేను TDF USA board member, executive committee member కూడా. ఇక్కడ ఈరోజు మిల్పిటాస్ కాలిఫోర్నియాలో TDF silver jubilee convention celebrate చేసుకుంటున్నాము. చాలామంది అంటే మన మిత్రులు, తర్వాత మన ఇంతకుముందు టీడీఎఫ్ పేట్రన్స్, తర్వాత సపోర్టర్సు, డోనార్సు అందరూ కూడా జాయిన్ అయినారు ఈ సెలబ్రేషన్లో. ఇది చాలా కళ్ళ పండుగ ఉంది. ఈరోజు బ్యాంక్వెట్ నైట్, రేపు చాలా ఫారమ్స్ అంటే డిస్కషన్స్ మన మిత్రులతోని, తర్వాత ఇక్కడున్న సక్సెస్ఫుల్ పర్సన్స్ తోటి వాళ్ళ నాలెడ్జ్ షేరింగ్ సెషన్స్ ఉన్నాయి. తర్వాత రేపు సాయంత్రము మనకు బోనాల పండుగ ఉన్నది, మన ట్రెడిషనల్ తెలంగాణ జాతర. దాని తర్వాత కల్చరల్ నైట్ ఈవినింగ్. సో అది we are looking forward to that and we welcome everyone. Thank you.
So మనతో పాటు కో చైర్మన్ మహేంద్ర గారు ఉన్నారు బే ఏరియా నుంచి. సో మీరు చెప్పండి, ఎంత హార్డ్ వర్క్ చేస్తే కానీ ఇంత సక్సెస్ఫుల్ కాదు మీకు. మీ 3 డేస్ ప్రోగ్రామ్ చెప్పండి.
నమస్తే అండి, అందరికీ welcome for this convention TDF 25th year యానివర్సరీకి. So ఇది 3 డేస్ పండుగ. ఈరోజు ఆగస్ట్ 8 మేము బ్యాంకెట్ నైట్ ఉంటుంది. రేపేమో చాలా ఫోరమ్స్ ఉన్నాయి. అంటే there will be some outcome out of this convention. Like morning 10 ఓ క్లాక్కి there is a business forum and 11 ఓ క్లాక్కి startup forum and 12 to 1 there is a political forum and 1 PM to 3 PM there is a water discussion, water దీని మీద, వాటర్ మేనేజ్మెంట్ మీద. 3 PM to like 5 PM there will be like a vision 2050 అని చెప్పేసి ఒక ఎక్స్పర్ట్ ప్యానల్ పెట్టినాం. సో ఈ 3 డేస్ ఇది ఒక పండుగలాగా వేరియస్ స్టేట్స్ నుంచి, వేరియస్ కంట్రీస్ నుంచి వచ్చిండ్రు. ఇండియా, కెనడా, స్విట్జర్లాండ్ లాంటి ప్రదేశాల నుంచి టీడీఎఫ్ మెంబర్స్ వచ్చిర్రు. ఇది ఒక పండుగలాగా చేసుకుంటున్నాం. Thank you very much.
So మనతో పాటు మాధవ్ ఉన్నాడు. మాధవ్ అసలు 2 డేస్కి వెళ్ళి ఫుల్ బిజీ, ఎందుకంటే హాస్పిటాలిటీ మీద పనిచేస్తున్నాడు. వచ్చే వాళ్ళని డ్రాపింగ్, పికప్ ఇవన్నీ చేస్తున్నాడు. గెస్ట్లు ఎవరు అనేది మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి గెస్ట్లు.
సో ఇప్పటివరకు thank you సుగుణ గారు, thank you TV9. TV9 ప్రేక్షకులందరికీ, ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. యూఎస్లో ఉన్న వాళ్ళకు ముఖ్యంగా హాస్పిటాలిటీ సైడ్కి వస్తే మనకు చీఫ్ గెస్ట్లుగా శ్రీకర్ రెడ్డి గారు, CGI, Consulate General of India, San Francisco, Kodandaram sir, తర్వాత ఆకునూరి మురళీ సారు, ఎంవి రెడ్డి సారు, వీళ్ళందరూ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్. ఆల్సో రేగట్టే వెంకటరెడ్డి గారు, ఎంవీఆర్ ఫౌండేషన్. వీళ్ళతో పాటుగా ఇండియా నుంచి, తర్వాత మనకు స్విట్జర్లాండ్ నుంచి, కెనడా నుంచి చీఫ్ గెస్ట్లు చాలామంది వచ్చి ఉన్నారు. సో వీళ్ళందరికీ మేము తగిన ఏర్పాట్లు చేసేసినాము ఆల్రెడీ.
నా పేరు శ్రీకాంత్ Surakanti. Basically, we came here for TDF 25th convention. Thanks to our president, Manikonda. Like, he has done so much hard work to get the TDF event over here, and we are so happy to host all of you. And I congratulate Manikonda and all the TDF volunteers for this.
Congratulations to Manikonda. So he did lot of hard work. So he has been like doing this for last like almost 2 months. He's been like working very hard. So congratulations to everybody.
Congratulate the TDF team, Manikonda, Ravindra and other members, all the team. So we did a lot of work here to get this event to become successful. Thank you very much.
A lot of congratulations. It's all of us. We are volunteers. We've been working hard, and it's a teamwork, guys. And this is a great event. 25 years anniversary is a phenomenal thing, and we are proud of the crowd that is here.
So మనతో పాటు డాక్టర్ దివేష్ అనిరెడ్డి ఉన్నారు, టీడీఎఫ్కి అటెండ్ అవుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, congratulations, 25 years silver jubilee celebration చేసుకుంటున్నారు. మీరు అటెండ్ అవుతున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
Thank you అండి. నేను ఒరిజినలీ I'm from Hyderabad. నేను గాంధీ మెడికల్ కాలేజ్లో చదివి ఇక్కడ 1987లో వచ్చినాను. వచ్చి ఇక్కడ నేను ఇంటర్నల్ మెడిసిన్ ఫెలో రెసిడెన్సీ చేసి, దాని తర్వాత గ్యాస్ట్రోఎంట్రాలజీ ఫెలోషిప్ చేసి, నేను been in private practice in Yuma, Arizona since 1995. So టీడీఎఫ్లో నేను జాయిన్ అయింది అబౌట్ 12 ఇయర్స్ అగో జాయిన్ అయినాను. Because నేను lot of work back home, నేను గాంధీ హాస్పిటల్కు రెగ్యులర్గా నేను పోతూ ఉంటాను. అక్కడ ఎక్విప్మెంట్ డొనేట్ చేస్తుంటాను. డిపార్ట్మెంట్, జిఐ డిపార్ట్మెంట్ అంత మంచిగా ఎక్విప్మెంట్ అయితే చూస్తాను.
సో మనతో పాటు కావ్య చౌదరి ఉన్నారు. తను ఇక్కడ స్టూడెంట్ అంట. ఎంతో చక్కగా అనమాట డ్యాన్స్ పర్ఫార్మ్ ఇచ్చిండ్రు.
కరెంట్లీ నేను master student. I'm pursuing my masters in computer information systems. So మెంఫిస్లో చదువుకుంటున్నాను. So I came from Memphis here to perform at this event.
Rela Rela singer మన తోటపాటు శాలిని ఉన్నారు. తర్వాత సౌమ్య రాగము. చెప్పు శాలిని, ఎట్లా అనిపిస్తుంది నీకు ఇక్కడికి వచ్చి పాటలు పాడవు? మీకు బే ఏరియాతో ఎలా సంబంధం ఉంది?
ఫస్ట్ టీడీఎఫ్ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం వారికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే తెలంగాణ నుంచి మాలాంటి కళాకారులను పిలుస్తూనే ఉన్నారు, మేము వస్తూనే ఉన్నాము. ఇంకా చాలా అంటే ఇప్పుడు బయ్యారుతోని అంటే కాలిఫోర్నియాతోటి సంబంధాలంటే చాలా అంటే చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు రెండు సార్లు. నేను దీంతో 4 సార్లు వచ్చాను. ఎగ్జాంపుల్ ఈ మేడం ద్వారానే వచ్చాను. సో నాకు హ్యాపీ. ఆ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంలో జానపదాలే ఉండాలి, ఆ తెలంగాణ పదమే ఉండాలని చెప్పడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో అందులో భాగంగా మాట్లాడితే బాగుండదు, చిన్న పాట పాడిస్తాను. వంక వంక జీడి వంక, చింతకాయ కొంకి వంక, ఈతకాయ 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 బుడ్ల మీదారో నా మోహన రంగా, ఈతకాయ బుడ్ల మీదారో. ఇలాంటి పాటలు ఎన్నో పాడుతున్నాము, ఇంకా ఇంకా పాడుతూనే ఉంటాము. Thank you so much.